Hello, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు తమ్ముళ్ళు చూసే ఉంటారండి. నేనైతే ఇప్పుడు జొన్న పిండితో జావ చేస్తున్నాను. ఇదైతే మనం ముందుగా హాట్ వాటర్ తీసుకొని అందులో జొన్న పిండి అయితే యాడ్ చేసుకోవాలండి. మామూలుగా అయితే మనం ఫస్ట్ వాటర్లో కొంచెం వేసుకొని యాడ్ చేసి కలుపుకుంటే ఇలా ఉండల్లాగా ఉండదండి. నేను వీడియో కంగారులో తీసేసాను అనమాట. మీరైతే చేసేటప్పుడు మాత్రం కొంచెం వాటర్లో కలుపుకుంటే ఈ ఉండల్లాగా అనేది ఉండదు, స్మూత్గా వచ్చింది అన్నమాట. ఇదైతే మనం రాగి పిండి జావ ఎలా చేసుకుంటామో రాగి జావ, అలానే జొన్న పిండి జావ అన్నమాట. ఇది హెల్దీ ఫుడ్ అండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. సమ్మర్లో చాలా యూజ్ అయ్యిద్ది అండి, పిల్లలకు కూడా చాలా బాగుండిద్ది అన్నమాట. బలంగా ఉంటుంది ఈ ఫుడ్. మనం తాతలు ఆ టైంలో అయితే ఇలాంటివి యూజ్ చేస్తారు కదా, ఇప్పుడు తక్కువ. కానీ ఇలాంటివి యూజ్ చేస్తే మన హెల్తీకి సూపర్గా ఉండిద్ది అండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని హాట్ వాటర్లో వేసుకొని కలిపేయడమేనండి. మేమైతే మార్నింగ్ అయితే ఇదే తాగుతాము రాగి జావా. అలానే ఇది జొన్న జావా కూడా పిండి ప్రిపేర్ చేస్తాను నేనైతే మా పిల్లలకి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.